ఇంత నీకు బుద్ధి గానం చెప్పొచ్చిన కొడక, దానం ఎవరి చేతిలో పెట్టినవు, ధర్మం ఎవరి చేతిలో పెట్టినవు కొడక, పర్వతం ఎవరి చేతిలో పెట్టినవు కొడక, నీకు ఇంత కట్టగల ఏమొచ్చిందని పర్వతం పెట్టొచ్చినవు కొడక.
నాయనారా నాయనా, నాయనారా నాయనా, దయగల్లా నాయనా, కాదా నానే దండమా, 10,000 దండమా, చెప్పుతోగా మాటలా చెవు నందు పెట్టవా, మాటతోటి చెప్పదా, మనం సందు పెట్టవా, నాయనారా నాయనా.
నాయనా పదనానే దండమా, 10,000 దండమా, పోతగా మాటలా చెవునందే పెట్టవా, మాటతోని చెప్పురా, సందు పెట్టవా, నాయనారా నాయనా.
ఓ నాయనా జంగమయ్యా, చెప్తున్న ఓ మాట శివనందు పెట్టు, మాటతోటి చెప్పాను మనసందు పెట్టు. నేను పాయక 12 ఏళ్ళ పర్వతాలు ఎలబట్టి నాకు దగ్గ పిల్ల కావాలని నేను బయలుదేరిన నాయన. చెట్టు చెట్టుకు జోడు యోగం ఉంది, గుట్ట గుట్టకు జోడు యోగం ఉంది, మాణిక్యానికి మాణిక్యం జోడు యోగం ఉంది నాయన. నాతోటి పుట్టిన కోటూరి గొంతులకు, భావనూరి బంతులకు, గొల్లవారి చెట్లకు, కాపువారి కాంతులకు లగ్గాలు అయినాయి, ముహూర్తాలు అయినాయి.
తాత కంకణం కట్టే.
పుట్టల్ల వాళ్ళు గుప్తమై ఉన్నారు నాయన.
ఏ తాత, ఏ తాత?
మరి నాకు దగ్గ పిల్ల కావాలని ఓ నాయన, నాకు ఆకలి అయినప్పుడే అన్నం కావాలి, దూపు అయినప్పుడే నీళ్ళు కావాలి, సలంత వేనాక గుంగడెందుకు నాయన? నాకు దగ్గ పిల్ల నేనే పుట్టినా, నాకు దగ్గ పిల్ల పుట్టలేదా ఓ నాయన నాకు. నాయన జంగమయ్యా, నాకు దగ్గ పిల్ల కావాలి జంగమయ్యా, నా తోడి చెప్పే నా జంగమయ్యా. అందరు భయపడి.
ఒరి కొడకా మల్లయ్యా, ఇయ్యల్ల నువ్వు 12 ఏళ్ళు పర్వతం ఏలుకో కొడక, రాజ్యం ఏలుకో కొడక, దేశం ఏలుకోమన్నా కొడకా మల్లయ్య. దానం బంధు పెట్టినవు, దర్వం బంధు పెట్టినవు, పెళ్లి మీద పేములు పుట్టినాయి నాకు తెలియదాయి, నీకు లగ్గ మీద లాగులు పుట్టింది నాకు తెలియదాయి. మరి వేగ వేగాన వచ్చినవు, మరి ఏనాడు ఒక పర్వతం ముంగడ వర్గాలు తౌసు పట్టినవు, తౌసు బంధం చేసి ఏనాడు ఇక్కడికి వచ్చినవు కొడక. ఇయ్యల్ల రానే అత్తివి, రానే అచ్చి అత్తే అత్తకే కొడుకు, నాకు దగ్గ పిల్ల కావాలి, నాతో కొట్లాడతారా నా కొడుక? చెట్టు మీని పండు అనుకున్నవా తెంపు కత్తిని ఒళ్ళె పెట్టడానికి, అంగట్ల కూరగా అనుకున్నవా కొడుక కొనకత్తిని ఒళ్ళె పెట్టడానికి రా నా కొడక మల్లయ్యా. ఎందుకని కొడక ఏనాడు అయినా ఏమైంది?
ఇక్కడ పోరు పోరు.
ఏం కాలే, ఏం కాలే. ఇంద్ర.